Welcome to Srichakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో ఆర్టీజీఎస్పై వివిధ శాఖల అధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష. గోదావరిఖని బ్యాంకు ఉద్యోగుల ర్యాలీ. సమ్మక్క సారలమ్మ జాతరలో చిన్నపిల్లల భద్రత కోసం సిటీఎంఎస్ ట్రాకింగ్ ప్రారంభం. గజ్వేల్లో భవన నిర్మాణ కార్మికుల భారీ ర్యాలీ. నర్సంపేట డివిజన్లోని ద్వారకా కన్వెన్షన్ హాల్లో జనసేన పార్టీ ఆత్మీయ సమ్మేళనం. ఇక వివరాల్లోకి వెళ్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షులుగా కాటసాని శివనరసింహారెడ్డి నియామకంపై పాణ్యం నియోజకవర్గంలో సంబరాలు నిర్వహించారు. భారీ సంఖ్యలో కార్యకర్తలు ఆయనను గజమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతను మోసం చేసిందని ఆరోపించారు. యువత సమస్యలపై పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించిన పద్మ పురస్కార్లో సీనియర్ నటుడు మాజీ ఎంపీ మాగంటి మురళీమోహన్కు పద్మశ్రీ దక్కింది. ఈ అవార్డు తనకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని వీడియో ద్వారా హర్షం వ్యక్తం చేశారు. 5 దశాబ్దాలకు పైగా సినీ సామాజిక సేవలకు గాను ఈ గౌరవం లభించడం గర్వకారణమని తెలిపారు. మురళీమోహన్కు పలువురు ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసిన ఈ పద్మ అవార్డ్స్ ఫంక్షను నిన్న సాయంత్రం 6 గంటలకు అనౌన్స్ చేసినప్పటి నుంచి అనేక మంది మిత్రులు, శ్రేయోభిలాషులు, మీడియా వారు అందరూ కూడా ఫోన్ చేస్తుంటే వాళ్ళందరికీ కూడా నా సంతోషాన్ని పంచుకునే అవకాశం నాకు వచ్చింది. మీకు ఎప్పుడో రావాల్సిందండి, ఇప్పటికైనా వచ్చిందంటే, sir nothing is late, it is లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చిందండి అని చెప్పి. ఎందుకంటే అన్నీ మనం అనుకున్నప్పుడే రావు. తర్వాత ఏదైనా చెట్టుకు పండుగ చూసి కోసుకుందాం అన్నప్పుడు దొరికితే దాని అందం అప్పటితోటే పోద్ది. దొరకలేదు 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 అని ఎదురు చూసిన తర్వాత దొరికితే దానికి వాల్యూ ఎక్కువ ఉంటుంది. ఇది కూడా నేను అలాగే ఫీల్ అవుతున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది. మిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా వేరే సందర్భంలో క్లియర్గా డీసెంట్గా తర్వాత మాట్లాడతాను. ఇంత మంచి అవార్డు వచ్చినందుకు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా చలనచిత్ర పరిశ్రమలో ఉన్న అందరి ప్రముఖులకి, అందరి సహకారంతో, అలాగే అందరి పాత్రికేయ మిత్రులతోటి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అవార్డు అందుకున్న తర్వాత తప్పక ఒకసారి మళ్ళీ డీటెయిల్డ్గా మళ్ళీ అప్పుడు ప్రెస్ మీట్ పెట్టుకొని చెప్తాను. Thank you.
Greater Warangal municipal corporation ప్రాంగణంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కమిషనర్ చాహత్ బాజ్పాయి జాతీయ జెండాను ఆవిష్కరించారు. నగర అభివృద్ధిలో పారిశుద్ధ కార్మికుల పాత్ర కీలకమని తెలిపారు. 516 కోట్లతో శాశ్వత మంచినీటి పథకం అమలు చేస్తున్నామని, ఈసారి స్వచ్ఛ సర్వేక్షణలో టాప్ 10లో నిలవడమే లక్ష్యం అన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబర్చిన వారికి బహుమతులు అందజేశారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ మేయర్ గారికి.
Very historic day because on this day 1950లో మన సంవిధాన్ ఎన్ఫోర్స్ అయింది. మన కాన్స్టిట్యూషన్ అంటే it is not only a legal document. మన కాన్స్టిట్యూషన్ అంటే it enforces, it enshrines values like fraternity, justice, liberty, equality. That is guiding principles for all of us. మన అందరి కోసం ఇప్పుడు కూడా, be it officers or citizens, అందరి కోసం it is guiding principles. On this day, I am very fortunate to say that I have got chance to working. నేను ఒక మున్సిపల్ కమిషనర్గా మన రాష్ట్రంలో ఉన్న సెకండ్ బిగ్గెస్ట్ కార్పొరేషన్లో పని చేస్తున్నాను. Because corporation అంటే మనకు సిటిజన్స్కి అందరూ కంటే క్లోజెస్ట్ ఉన్న ఇన్స్టిట్యూషన్ కార్పొరేషన్. వెదర్ మనకు ఉన్న రోడ్స్ ఉంటే, మనకు ఉన్న వాటర్ సప్లై ఉంటే, మనకు ఉన్న చెత్త ఉంటే, మనకు ఉన్న పబ్లిక్ స్పేసెస్, పార్క్స్ ఉంటే, మీడియన్స్ ఉంటే, ఏమైనా ఉంటే అది కార్పొరేషన్ బాధ్యత. So I'm very fortunate I got a chance to work in this corporation. కార్పొరేషన్లో ఉన్న మనకు పెద్ద అన్నిటికంటే పెద్ద విభాగం శానిటేషన్. దాదాపు మనకు 3000 కంటే ఎక్కువ శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు. మా శానిటేషన్ వర్కర్ ద్వారానే మా కార్పొరేషన్ నడుస్తుంది, అది చెప్పొచ్చు మనము.
మా శానిటేషన్ వరకు ఏమైనా ఎండ ఉంటే, చలిగా ఉంటే, ఏ వెదర్ ఉంటే, వాళ్ళు పొద్దున నుంచి వర్షం ఉంటే పొద్దున 5:30 నుంచి వాళ్ళకి అటెండెన్స్ ఉంటుంది. వాళ్ళు 5:30 నుంచి ఫీల్డ్లో రెడీ ఉంటారు. మనము ఈసారి లాస్ట్ 3-4 మంత్స్ నుంచి, లాస్ట్ డిసెంబర్ నుంచి గౌరవ్ మేయర్ గారు ఆదేశం బట్టి లాస్ట్ టైం కౌన్సిల్లో తడి పొడి చెత్త మీద ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసినాము. ప్రతి ఒక్క 500 ఇల్లుకి ఒక వార్డ్లో దాదాపు 3-4 వాలంటీర్స్ కి పెట్టి తడి పొడి చెత్త మీద అవగాహన క్రియేట్ చేస్తున్నాము. అప్పుడు నుంచి చూస్తే మాకు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. వచ్చిన తడి చెత్త దాదాపు అప్పుడు నెగ్లిజిబుల్ ఉంటే ఇప్పుడు 30 to 40 tons మనకు తడి చెత్త వస్తుంది. That we are sending for composting. మనం కంపోస్టింగ్ కి పంపిస్తున్నాము. మనకు లాస్ట్ ఇయర్ లో మనకు వచ్చిన ర్యాంక్ స్వచ్ఛ సర్వేక్షణలో 22 ఆల్ ఇండియా ర్యాంక్ లో. కానీ ఈసారి మనము లాస్ట్ ఇయర్ కంటే C&D waste గురించి కూడా మనకు ఆల్మోస్ట్ టెండర్ పిలవడం జరిగింది. అది కూడా తొందరగానే స్టార్ట్ అవుతుంది. అమ్మవారి పేటలో 150 KLD FSTP ఒకటి మనకు స్టార్ట్ చేయడం జరిగింది. తడి పొడి చెత్త మీద కూడా మనకు రావడం వేస్ట్ సెగ్రిగేట్ చేసి వచ్చిన చాలా వరకు మనకు పెరిగింది. బయో మైనింగ్ కూడా మనకు ఫాస్ట్ గా నడుస్తుంది.
పద్మశ్రీ అవార్డు రావడంతో నా కళ్ళు సంతోషంతో నిండిపోయాయి. పద్మ అవార్డును ఇచ్చిన కేంద్ర ప్రభుత్వానికి, పద్మ అవార్డులకు నా పేరును సిఫారసు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలకు నా ధన్యవాదాలు అని నటుడు రాజేంద్ర ప్రసాద్ అన్నారు.
నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. ఈరోజు నా జీవితంలో ఎంతో సంతోషకరమైన రోజు. భారత ప్రభుత్వం నాకు పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించిందని తెలిసినప్పటి నుంచి నా కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. ఒక నటుణ్ణి గుర్తించి ఇంతటి గొప్ప గౌరవాన్ని అందించిన భారత ప్రభుత్వానికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే నా పేరుని ఈ పురస్కారానికి సిఫార్సు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, పెద్దలందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. కానీ నిజం చెప్పాలంటే ఈ అవార్డు నాది కాదు, మీది. 48 ఏళ్లుగా నన్ను ఒక నటుడిగా మాత్రమే కాకుండా మీ ఇంట్లో ఒక మనిషిగా, మీలో ఒకడిగా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారు. నేను నవ్వించినా ఏడిపించినా మా రాజేంద్ర ప్రసాద్ అని మీరు చూపించిన ఆప్యాయత నాకు దక్కిన నిజమైన అదృష్టం. ఆ ప్రేమే ఈరోజు నన్ను ఇక్కడ దాకా నడిపించింది.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు నన్ను సొంత బిడ్డలాగా ఆదరించారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. నాతో పాటు ఈ ఏడాది పద్మ పురస్కారాలు అందుకుంటున్న దేశంలోని మహానుభావులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ ఆశీస్సులు ఎప్పుడూ నా మీద ఇలాగే ఉండాలి. బ్రతికున్నంత వరకు సర్వదా మీ రాజేంద్ర ప్రసాద్.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం నర్వా గ్రామంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన నర్వా గ్రామ సర్పంచ్ ఆగడి స్రవంతి లింగన్న గారు, ఉప సర్పంచ్ రామగిరి వెంకటేష్ మరియు ward members panchayat secretary Ramadevi, MPPS పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కె అనిత మరియు విక్రమ్, గ్రామ ప్రజలు, మీడియా మిత్రులు అందరూ పాల్గొనడం జరిగింది.
తీస్తా. రుద్రమదేవి, రుద్రమదేవి.
ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష.
ఇంకా కాలేదు, ఇంకొక 1 మినిట్.
మహర్షి ముందు చూడమ్మా, ముందు చూడు.
వస్తాను.
ఓకే సరే. బండ గిట్ల దింపుతాయి.
వద్దు వద్దు.
కింద ఫోటోలు పెట్టు, కొంచెం కిందకి జరుపు, ఫోటోలు పడతాయి.
వద్దు వద్దు.
సర్పంచ్ సాబ్, ఇద్దరు పోతున్నారు, ఒకటి
వాళ్ళు తర్వాత కొడతారట. వాళ్ళు కొట్టినవి పట్టకపోతే చాలు. కొట్టుడు మరి చేసిందంత వాళ్ళేనా? నన్ను తీయవే, నన్ను తీయవని ఒకసారి.
ఇప్పుడే కొడతా, కొట్టరు కొట్టరు, తాతలన్నా కొట్టరు. అరే క్లాప్స్ కొట్టిందా? వచ్చిన అందరికన్నా ముందుగా కొట్టు.
సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, అలాగే మిగతా ప్రజాప్రతినిధులకు, రిపోర్టర్లకు, యువకులకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇంతకుముందు మేడం చెప్పినట్టుగా భారతదేశానికి స్వాతంత్రం రాగానే రాజ్యాంగం రాలేదు కాబట్టి ఎలా పాలించుకోవాలి అన్న అనుమానం కలిగినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించారు. దానివల్లనే మనకు కొన్ని హక్కులు అవన్నీ కల్పించబడ్డాయి. దానివల్లనే ఇప్పుడు మనం స్వేచ్ఛగా బ్రతకగలుగుతున్నాం. కాబట్టి అంబేద్కర్ గారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుందాము. అట్లానే మమ్మల్ని నమ్మి పాఠశాలకు పంపించినట్టు, అంటే ప్రైవేట్ స్కూల్ నుంచి కూడా తీసి మా అంటే టీచర్ల పైన నమ్మకంతో పాఠశాలకు పంపించినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ఇప్పుడు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లానే మీ సహకారం ఎప్పుడు కూడా, అంటే సర్పంచ్ గారిది, తర్వాత ప్రజాప్రతినిధులది, రిపోర్టర్లది, అందరిది, గ్రామ ప్రజలందరిది కూడా సహకారం మాకు ఉండాలి. ఎప్పుడు ఇలానే వస్తూ ఉంటారని కోరుకుంటూ అంటే మీకు అందరికీ కూడా ఇక్కడికి ఇచ్చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే
పాలనలో టెక్నాలజీని విస్తృతంగా వినియోగించి క్షేత్రస్థాయి ఉద్యోగులపై పనిభారం తగ్గించాలని సీఎం చంద్రబాబు ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో ఆర్టీజీఎస్పై వివిధ శాఖల అధికారులతో సీఎం సమీక్ష. ఇక డేటా డ్రివెన్ గవర్నెన్స్పై మరింత దృష్టి సారిస్తాం. మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 878 ప్రభుత్వ సేవలను అందిస్తున్నాం. ఇప్పటి వరకు 1.43 కోట్ల మంది ఈ సేవలను వినియోగించుకున్నారని అధికారుల వెల్లడి. వైద్యం, వ్యవసాయం, రెవెన్యూ, రహదారులు, ఆర్టీఏ, అగ్నిమాపక శాఖల పనితీరుపై సీఎం సమీక్ష. రాజమహేంద్రవరంలో జరుగుతున్న అద్భుతమైన మహాభారత ప్రవచనం 58వ రోజు కార్యక్రమంలో పూజా గురువులు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారిని సత్కరించి వారి ఆశీస్సులు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
తర్వాత వరంగల్ నుంచి వచ్చినటువంటి డాక్టర్ పోలా నటరాజ్ శర్వాణి దంపతులు. తర్వాత యుఎస్ఏ నుంచి వచ్చినటువంటి శ్రీ పట్టిసం రవి శశికళ దంపతులు. అవునా? ఓకే, ఒక్క నిమిషం అమ్మా. శ్రీ పట్టిసం రవి శశికళ యుఎస్ఏ నుంచి. వీరి తర్వాత శ్రీ
బీఆర్ఎస్ నేతలపై కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. గ్రేటర్ వరంగల్ 29వ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు కొడకండ్ల సదాంతకు చెందిన అన్ని అనుమతులు ఉన్న షాప్ను ముందస్తు సమాచారం లేకుండా కూల్చివేయడం అన్యాయం అన్నారు. ఎస్సీ వర్గీకరణానికి చెందిన చిరు వ్యాపారుల జీవనోపాధిని కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బతీస్తుందని విమర్శించారు. తక్షణమే నష్టపరిహారం, ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు.
చెప్పలే, ఇంటిమేషన్ లేదు. ఇంటిమేషన్ ఎందుకు కూలగొట్టాలో తెలియదు. పొద్దున ఏమైందంటే ఓన్లీ బయట వరకు అని చెప్పిండు. ఇప్పుడు మొత్తం అంట షెడ్ మొత్తం. ఇప్పుడు షట్టర్ మొత్తం తీసినాక ఈ 3 షట్టర్లు కూడా తీసేస్తామని చెప్పి అంటున్నారు. ఇప్పుడు అంటున్నారు. మళ్ళీ మేము పే చేస్తున్నాం గుడికి, లక్షలు లక్షలు పే చేస్తాం. సంవత్సరానికి 5 lakhs pay చేస్తున్నాం గుడికి.
గుడికా?
టెండర్ ఇంకా మా ఇంకా 6 months
మీరు కూడా
కావాలంటారు. ఇప్పుడు 65 మాడ వీధులని మొత్తం రథం తిరగాలని, మా ఇల్లు కావాలని మొత్తం. అదే అమ్మవారి రథం మా అడ్డం లేదు సార్. డెవలప్మెంట్ మొత్తం ఇగో ఇది 2 ఎకరాలు మాదే సార్. ఇది మీదే. బండ తెలుసు, బండ ఉంటే.
నమస్కారం. ఈరోజు భద్రకాళి అమ్మవారి దేవాలయం ఎదురుగున్నాం. ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా, దాదాపు 5 నుంచి 6 సంవత్సరాలుగా ఇక్కడ పేద వర్గాలకు చెందిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇక్కడ చిన్న చిన్న హోటళ్ళు పెట్టుకొని నడిపించుకుంటున్నారు. ఈ సదాంత్ అయితే ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి, సరిత, వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్, వీళ్ళు అందరూ ఇక్కడ ఈ కీర్తి గార్డెన్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని అమ్మవారి దేవాలయానికి రెంట్ కడుతూనే, అదేవిధంగా ఇక్కడ కూడా గార్డెన్ వాళ్ళకి రెంట్ కడుతూనే ఈ ప్రైవేట్ ల్యాండ్లో వీళ్ళు ఒక 5 సంవత్సరాల నుంచి హోటల్ నడిపించుకుంటున్నారు. ప్రతిదీ వీళ్ళకు ఆలయానికి డబ్బులు కూడా రెగ్యులర్గా కడతారు వీళ్ళు. కానీ ఈరోజు ఉదయం మరి వీళ్ళు ఈ సదాంత్ గారు బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు, మరి వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు, మరి ఇక పేద వర్గాలు, ఎస్సీ వర్గాలకు చెందిన వాళ్ళు, వీళ్ళు వెనుక ఎవరు ఉండరు అని చెప్పేసి ఇవాళ పొద్దున మున్సిపల్ మరియు కూడా అధికారులు వచ్చేసి పొద్దున్నే 5 సంవత్సరాల నుంచి ఉన్న ఇది ఈరోజు కూలగొట్టింది. మరి వీళ్ళకి ఆల్టర్నేటివ్ ఏం చూపించలేదు. వీళ్ళు దాదాపు 2-3 లక్షలు పెట్టి సరుకు తెచ్చుకున్నారు. మేడారం సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి మరి గిరాకీ బాగుంటుందని చెప్పేసి ఆశతోని మరి తెచ్చుకున్నారు. మీరు అలా ఎస్సీలకు రాజీవ్ యువ వికాసం కింద ఎస్సీలకు ఏమి ఇవ్వకపోతే, ఎస్సీ కార్పొరేషన్లకు లోన్లు రాకపోయా, అదేవిధంగా ఎస్సీ విద్యార్థులు చదువుకోవడానికి పోతేనేమో గురుకులాల వాళ్ళు చస్తున్నారు. మీరు జాబ్ క్యాలెండర్ లేదు, కనీసం నిరుద్యోగం ఎక్కువగా ఉంది, మీరు ఎక్కడా ఎస్సీ కార్పొరేషన్ ఒక లోన్ ఇస్తలేరు, అందుకొరకు మా కాళ్ళ మీద మేము బతుకుతామని ఎస్సీలు వీళ్ళందరూ కూడా చిన్న చిన్న హోటల్ పెట్టుకుంటే వాటిని కూడా పొద్దున పొద్దున్నే కూలగొడుతున్నారు. వీళ్ళు చేసిన పాపం అంతా ఏంటంటే ఎస్సీలు కావడం, రెండోది బీఆర్ఎస్ పార్టీలో నాయకులుగా డివిజన్లో ఉండడం. మరి మేయర్ గారికి తెలియదా ఈ విషయం? మేయర్ గారి డివిజన్లోనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు.
ఎమ్మెల్యే గారు కూడా అదే ఏరియాకు సంబంధించిన వ్యక్తి నాయన రాజేందర్ రెడ్డి గారు. మరి వాళ్ళందరికీ తెలియదా ఇట్లా? మరి ఓట్లు వచ్చిన వరకేమో చేవెళ్ళ డిక్లరేషన్లో మేము ఎస్సీలను పారిశ్రామికవేత్తలుగా చేస్తాం, ఎస్సీలకు చేయూతిస్తాం, అదేవిధంగా రుణాలు వడ్డీ లేని రుణాలు ఇస్తాం, పావలా వడ్డీకి రుణాలు ఇస్తాం, రకరకాల అలవిగాని హామీలు ఇచ్చిండ్రు. ఇవాళ వీళ్ళ నోట్ల మట్టి కొట్టిండ్రు. పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ వరంగల్ ఏదైతే ఉందో అదేవిధంగా మరి కూడా ఈ రెండు కూడా వాళ్ళ నిర్ణయాన్ని వాపస్ తీసుకోవాలి. మరి ఇలా పండగల సీజను అర్జెంటుగా వచ్చి వీళ్ళకు ఒక జీవనోపాధి చూపించాలి. లేకపోతే మాత్రం తప్పకుండా మేము నేషనల్ మన స్టేట్లో ఉండే ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆశ్రయిస్తాం. అదేవిధంగా రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కూడా ఆశ్రయిస్తాం. తప్పకుండా మరి మా నాయకులందరూ కూడా దీన్ని అధికారుల దృష్టికి తీసుకుపోయినారు. వాళ్ళు మాకు తెలియదు అది ఇది అని నీళ్ళు నములుతా ఉన్నారు. అట్లా కాదు, మీరు స్పష్టంగా సమాధానం చెప్పాలి. మళ్ళీ వీళ్ళకు పునరావాసం కల్పించాలి, ఇక్కడే కల్పించాలి. ఎక్కడో వాళ్ళ గుట్టలలో పుట్టలలో కనిపిస్తాయి కదా, ఇక్కడ రోడ్డు మీద గిరాకు ఉంటుంది. మీ చేత కాదు, మీరు మాకు ఉద్యోగాలు ఇవ్వలేకపోయినరు, అందుకొరకే మా కాళ్ళ మీద మేము మిత్తికో వాటికో వీటికో గిరువు పెట్టి తీసుకున్నారు, తెచ్చుకొని డబ్బులు తెచ్చుకొని ఈ షెడ్ వేసుకున్నారు. మీ భూముల గురించి అడుగుతలేరు వాళ్ళు, మీ ఫామ్ హౌస్ల గురించి అడుగుతలేరు, లేకపోతే మీరు సంపాదిస్తున్న వజ్రాలు వైడూర్యాల గురించి అడుగుతలేరు, మీ కాంట్రాక్టర్ల వాటా అడుగుతలేరు. వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు. పక్కన కూడా అంతే, పక్కన కూడా దాన్ని తీసేస్తే వాళ్ళు కాళ్ళ మీద పడి మరి వాళ్ళు మేము మీరు తీసేకండి మేమే తీసేసుకుంటామని చెప్పి వాళ్ళు తీసేసుకున్నారు. ఇంత భయభ్రాంతులకు గురి చేయడం సరికాదు. మీకు ఎంతోమంది భూ ఆక్రమించారు, మరి వాళ్ళను దయచేసి పోయి అడగండి. ఎస్సీలో దొరికినరా మీకు? వాళ్ళు ఏమడిగినారు, ఏం చేసిండ్రు, వాళ్ళ వెనక ఎవరు లేరైనా మీరు ఇట్లా చేస్తున్నారు? ఆ రోజులు పోయినాయి. తప్పకుండా మేము వీళ్ళందరి కోసం పోరాడతామని చెప్తూ మరొకసారి కూడా వాళ్ళు మరి వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు దయచేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మరి వీళ్ళకు మళ్ళీ పునరావాసం కల్పించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.